వసంతగాలికి వలపులు రేగా వరించు బాలిక మయూరికాగా. వసంతగాలికి వలపులు రేగా వరించు బాలిక మయూరి కాగా, తనువు మనసు ఊగి తూగి, తనువు మనసు ఊగి తూగి ఒక మైకం కలిగేనులే, ఈ మహిమ నీదేనులే, ప్రేమ తీరు ఇంతేనులే, ఈ మహిమ నీదేనులే. The great one and only Mangalampalli Balamuralikrishna గారు పాడిన సినిమా పాట అది. చాలా మెలోడియస్ సాంగ్. వసంతగాలి నులివెచ్చగా ఉంటుంది. వసంతకాలం ఆహ్లాదకరంగా ఉండి అందమైన కలలతో కలలను ప్రేమించడం నేర్పుతుంది. ఆరు ఋతువులలో వసంత ఋతువు అత్యంత ప్రేమాస్పదం. చలి పులితో గజగజ వణికించిన శిశిరం మహాభినిష్క్రమణం తరువాత పునరుజ్జీవనం పొంది పునరుద్ధరణ జరిగి రమణీయమైన వసంతం ప్రకృతి శోభను సంతరించుకొని మానవ జీవితంలో క్రొంగొత్తగా కొత్త ఆశలను రేకెత్తిస్తుంది. నిద్రాణమైన మనసు ఆశావాదాన్ని అక్కున చేర్చుకుంటుంది ఆ సమయాల్లో. Even a pessimist becomes an optimist. జీవన శైలిలో మార్పు అసంకల్పితంగా సంగీత గాన విభావరిని ఆహ్వానిస్తుంది. Great expression. తరలిరాదతనే వసంతం తన దరికి రాని వసవనాల కోసం, తరలిరాదతనే వసంతం తన దరికి రాని వనాల కోసం, గగనాల దాకా అలసాగకుంటే మేఘాల రాగం ఇలా చేరుకోదా, తరలిరాదతనే వసంతం తన దరికి రాని వనాల కోసం.
వసంత మాసం మనిషిలో అలివిగాని భావోద్వేగాలను ప్రేరేపిస్తుంది. దీనికి కారణం లేకపోలేదు. ప్రత్యేకమైన మానసిక స్థితికి కారణం మానవ శరీరంలో ఎక్కువ మోతాదులో హార్మోన్లు, అందులో అతి ముఖ్యంగా డోపమైన్ మరియు సెరాటోనిన్లు విడుదల కావడమే. వసంత ఋతువులో ప్రకృతిలో పెనుమార్పులు మనసులో అద్భుతమైన దృశ్య శ్రవణ కచేరీకి కారణమవుతాయి. చాలా వింత అనుభూతి అది. మిథైల్ సాలిసిలేట్ ఒక రసాయనిక పదార్థం. ఈ పదార్థం యొక్క సువాసనతో గుబాలించే కొత్త చిగుళ్ళు, హరిత పత్రాలు, గలగలపారే సెలయేళ్ళు, అతిలోక సౌందర్య విరాజితమైన రంగురంగుల పుష్పాలు అడవిని పచ్చిక పందిరిగా మార్చుతాయి. పక్షుల కిలకిలా రావాలు, రంగు సొబగుల సీతాకోక చిలుకలు, జుంటి తేనెల సేకరణ కోసం గూళ్లను వదిలిన భ్రమరాలు ప్రకృతిని శోభాయమానం చేస్తాయి. మ్యాక్స్ ముల్లర్ అంటాడు, మనిషి ప్రేమ లేకుండా బ్రతకలేడని. వాస్తవమేమో ఆలోచించండి. వసంతవేళ విభేదాలు మర్చిపోయి ప్రేమైక సౌందర్య సృష్టిలో తనువు మనసు శృంగారపరమైన ఆలోచనల వెంట పరుగు తీస్తాయి. ముఖ్యంగా సాయం సంధ్య వింధ్య పర్వతాల సొబగును తలదన్నే ఆకర్షణ కేంద్రంగా మారుతుంది. జగత్కిలాడీలు చిత్రంలో కృష్ణ వాణిశ్రీలు నటించిన ఒక హుషారైన మరులూరించే అద్భుత గీతం ఒకటి ఉంది. దేవులపల్లి కలం నుండి జాలువారిన మధురమైన ఈ పాటను తేనెలూరించే అద్భుత గాత్రంతో ఎస్పి బాలుగారు ఆలాపించి ఆ పాటను, ఆ గీతాన్ని అజరామరం చేశారు. ఆయన నిజానికి ఆ రోజుల్లో singer prodigy, a great singer in the making. అందరూ ఎక్స్పెక్ట్ చేశారు. తుంబురుడు, నారదుడు ఇలాంటి పురాణ పురుషులు ఏ విధంగా మధురంగా ఆలాపించారో బాలుగారు భవిష్యత్తులో పాడతాడు అని అందరికీ ఒక కాన్ఫిడెన్స్ ఉండేది.
వేళ చూస్తే సందె వేళ, గాలి వీస్తే పైరగాలి. వేళ చూస్తే సందె వేళ, గాలి వీస్తే పైరగాలి. ఏల ఒంటరి తోట కడకు ఎందుకొరకు, ఎందుకొరకు? కళ్ళు కప్పే రాత్రి వేళ, ఒళ్ళు నిమిరే పిల్లగాలి. కళ్ళు కప్పే రాత్రి వేళ, ఒళ్ళు నిమిరే పిల్లగాలి. మెల్ల మెల్లన తోట పిలిచే అందుకొరకే, అందుకొరకే. అచ్చంగా వసంత మాసం వచ్చేదాకా వెచ్చన్ని పూదేనియలు తెచ్చేదాకా. అచ్చంగా వసంత మాసం వచ్చేదాకా వెచ్చన్ని పూదేనియలు తెచ్చేదాకా. పెదవి పెదవి ఎదురై ఎదురై, పెదవి పెదవి ఎదురై ఎదురై, మధువులు వెదికే వేళ మగువా అది ఏ వసంత వేళ. వేళ చూస్తే సందె వేళ, గాలి వీస్తే పైరగాలి. ఏల ఒంటరి తోట కడకు ఎందుకొరకు, ఎందుకొరకు? రెప్పల్లో దాగిన చూపులు చెప్పేదేమిటో, గుండెల్లో గుసగుసలాడే కోరికలేమిటో. రెప్పల్లో దాగిన చూపులు చెప్పేదేమిటో, గుండెల్లో గుసగుసలాడే కోరికలేమిటో. రారా వెంటనే, రారా వెంటనే పొదరింటికి, ఇక రాదురా నిదురా నా కంటికి. కళ్ళు కప్పే రాత్రి వేళ, ఒళ్ళు నిమిరే పిల్లగాలి. మెల్ల మెల్లన తోట పిలిచే అందుకొరకే, అందుకొరకే. వేళ చూస్తే సందె వేళ, గాలి వీస్తే పైరగాలి. ఏల ఒంటరి తోట కడకు ఎందుకొరకు, ఎందుకొరకు. వసంత ఋతువు ఆగమనంతో పులకించిపోయిన ప్రియుడు తన్మయత్వంతో తన జీవితంలో వసంతం వచ్చిందంటాడు. తనదైన అద్భుత గానంతో ప్రేయసి మనసును రంజింపజేస్తాడు. తన జీవితంలో ఆ క్షణం మరుపురాని రోజంటాడు. ఆనందలోకంలో విహరిస్తాడు. వసంతకాల మహిమకు లోబడి తన ప్రేయసిని వాసంతిగా ఫీల్ అవుతాడు. పీకల్లోతు ప్రేమలో ఉన్న భావుకుడు తన అందమైన భావాలను ఒక మధురమైన గీతంలో వ్యక్తపరుస్తాడు. వసంతం కౌగిలించిన ఆ రోజు అద్భుత పుష్ప వికాసానికి మోహించి సాగిలపడతాడు. సన్నజాజులు, నవమల్లికలు అతని హృదయాన్ని కదిలిస్తాయి. అందాల చందమామ పగలే కనపడుతుంది. గువ్వల జంటలు కోరికలై మనసులో అకస్మాత్తుగా కలిగిన విశృంఖల మార్పును చూసి నందకిషోరుని బృందావనం నవ్వుతుంది. సినేరే గారి రచన, ఘంటసాల గానం, అద్భుతమైన గీతం. ఈ పాట జరిగిన కథ చిత్రంలో ఉంది. ఘంటసాల గారు అద్భుతంగా పాడారు. భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూచే నేటి రోజు, ఆ వసంతాలు పూచే నేటి రోజు, భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూచే నేటి రోజు, ఆయ్ వసంతాలు పూచే నేటి రోజు. గుండెలోని కోరికలన్నీ గువ్వలుగా ఎగిసిన రోజు, గువ్వలైన ఆ కోరికలే గూటిలోన చేరిన రోజు, గుండెలోని కోరికలన్నీ గువ్వలుగా ఎగిసిన రోజు, గువ్వలైన ఆ కోరికలే గూటిలోన చేరిన రోజు, నింగిలోని అందాలన్నీ ముంగిటిలోనే నిలిచిన రోజు, భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూచే నేటి రోజు. వసంతాలు పూచే నేటి రోజు. చందమామ అందిన రోజు, బృందావని నవ్విన రోజు, తొలి వలపులు చిలికిన రోజు, కులదైవం పలికిన రోజు. చందమామ అందిన రోజు, బృందావని నవ్విన రోజు, తొలి వలపులు చిలికిన రోజు, కులదైవం పలికిన రోజు, కన్న తల్లి ఆశలన్నీ సన్నజాజులై విరిసిన రోజు, భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూచే నేటి రోజు. ఆయ్ వసంతాలు పూచే నేటి రోజు. ఆహాహా, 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 ఆహాహా. వసంత ఋతువుకు ప్రత్యేకమైన అనురాగ సమన్వితమైన సుందర సువాసనాభరితమైన గులాబీలు, ట్యూలిప్లు, డాఫోడిల్స్, షేక్స్పియర్ గుర్తుకొస్తాడు మనకు, చెర్రీ బ్లాసమ్స్, లిల్లీస్ అందంగా వికసించి విచ్చుకొని సాదర స్వాగతం పలుకుతాయి. ఆ దృశ్యాన్ని చూసి మానవ మనస్సు పులకిస్తుంది, తనువు వీణలా మ్రోగుతుంది, ఒళ్ళు జలదరిస్తుంది. కొన్ని భావయుక్తమైన సాహితీ కుసుమాలు పాటగా పాడటానికి ప్రయత్నిస్తాను మరో వీడియోలో. Thank you. Bye my friends.